సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్ పల్లి ఆర్ ఆర్ నగర్ పేపర్ తో చేసిన గణపతి అందర్నీ ఆకట్టుకుంది. గణపతి నవరాత్రుల్లో భాగంగా నేడు 1000 దీపాలు వెలిగించి గణపతికి నివేదించారు. గత 11 సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణ కోసం క్రాంతి అనే వ్యక్తి పేపర్, మైదాను ఉపయోగించి గణపతి చేస్తున్నట్లు పేర్కొన్నారు. 8 సంవత్సరాలుగా బోయిన్ పల్లి ఆర్ ఆర్ నగర్ శ్రీ సాయి ఆర్కేడ్ అపార్ట్మెంట్లో పేపర్ తో గణేశుణ్ణి చేసి పూజలు నిర్వహిస్తున్నట్లు అపార్ట్మెంట్ వాసులు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కోసం క్రాంతి 11 సంవత్సరాలుగా పేపర్ తో గణేశుణ్ణి చేయడాన్ని కాలనీ తోపాటు అపార్ట్మెంట్ వాసులు అభినందించారు.
ఆగునా? ఒక్కసారి సొసైటీ మెంబర్స్ వీడియో తీసుకోరా శ్రీకాంత్. అమ్మ, అమ్మ, ఒకసారి
సరే అమ్మా, సరే ఉండండి, సరే ఉండండి.
అవునవును, బయట బయట లైన్ ఎక్కువ తీసేవాడు. అవును, పెడదాం. కొంచెం అయిపోయిన తర్వాత.
కుమార్. మేము గత 11 సంవత్సరాల నుంచి వినాయకుడిని తయారు చేస్తున్నాము. ఇక్కడ పెట్టడం మాత్రం ఒక 8 సంవత్సరాల నుంచి పెడుతున్నాం. ప్రతి సంవత్సరం 1000 దీపాల కార్యక్రమం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది.
ఈ మొత్తం పేపర్ గణేశుడు తయారు చేయడానికి చాలా ఒక 20 రోజుల సమయం పట్టింది. మొత్తం పేపరే, ఎటువంటి కెమికల్ లేకుండా, పర్యావరణానికి ఎటువంటి హానికరం లేకుండా తయారు చేయడం జరిగింది. వాటర్ పొల్యూషన్ అనేది ఉండదు, ఈకో ఫ్రెండ్లీ, మొత్తం పేపరే ఉంటుంది. మైదా పిండి యూజ్ చేస్తాము గ్లూయింగ్ కోసం, ఇంకా వాటర్ కలర్స్ మొత్తం వాడడం.
అంటే
పేపర్ పట్టింది తయారు చేయడానికి, 70 కిలోల పేపర్ పట్టింది తయారు చేయడానికి. అపార్ట్మెంట్ వాళ్ళందరూ హెల్ప్ చేశారు చేయడానికి. చిన్నపిల్లలు అందరు ప్రతి ఒక్కరు స్కూల్ అయిపోగానే వచ్చి హెల్ప్ చేశారు. అపార్ట్మెంట్ వాళ్ళందరూ సహకారం ఇచ్చారు, హెల్ప్ చేయడం అన్ని విధాలుగా వాళ్ళు చెప్పండి, అన్ని విధాలుగా సహకరించింది చేయడానికి.
సహకరించారు.
రైట్.
వైభవంగా జరుపుకున్నాము.
ఆర్కేడ్ ఓల్డ్ బోయిన్పల్లి నుంచి, ఓల్డ్ బోయిన్పల్లి సికింద్రాబాద్ అండి. క్రాంతి వచ్చేసి 11 సంవత్సరాలుగా పేపర్ వినాయకుడిని చేస్తున్నారు. ఇది చాలా ఈకో ఫ్రెండ్లీ, ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ కలర్స్ మైదా పిండితో చేస్తారు. ఇలాంటి పేపర్ వినాయకుడిని చూసి అందరూ కూడా ఇలాగే చేయాలి అని నేను కోరుకుంటాను. ఎందుకంటే దీనివల్ల కాలుష్యం అనేది ఉండదు, చాలా బాగుంటుంది. మనం అందరం కూడా ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి. క్రాంతి చాలా బాగా చేస్తాడు. ఈ పేపర్ వినాయకుడు కాకుండా అలా దీపోత్సవం కూడా చేస్తారు. ఈ పూలతో కూడా వినాయకుడిని చాలా చక్కగా అలంకరించి మా అందరినీ కూడా చాలా ఎంకరేజ్ చేసి ఈ పూజని చక్కగా నిర్వహిస్తాము. 5 రోజులు, 7 రోజులు ఇవన్నీ ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేసి సండే రోజు మేము అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేసి నిమజ్జనం అనేది చేస్తామండి. పేపర్ వినాయకుడిని చేయడం వల్ల ఏంటి అంటే వినాయకుడు చాలా తొందరగా కరుగుతారు, దాంట్లో కూడా కాలుష్యం అనేది ఉండదు. మీరు చూసినట్టు అయితే చాలా న్యాచురల్ గా అందంగా ఉన్నారు చూడండి. ఎవరు చూసినా కూడా పేపర్ వినాయకుడు అంటే కూడా ఎవరు నమ్మరండి, అంత చక్కగా చేస్తారు. ఎక్కడ చూసినా కూడా మీకు ఎటువంటి ఇది ఉండదు. సో మేము చాలా ఆనందంగా జరుపుకుంటాము క్రాంతి వల్ల. 11 సంవత్సరాలుగా కూడా ఈ పేపర్ వినాయకుడిని చేసినప్పుడు మేము అందరం కలిసి చాలా సంతోషంగా ఉంటాము. ఇదంతా కూడా క్రాంతి వల్లే అండి. సో మేమందరం క్రాంతిని మా అపార్ట్మెంట్ తరఫున, బోయిన్పల్లి తరఫున క్రాంతిని అభినందిస్తున్నాము. చాలా thanks అండి. ఈ రోజు ప్రత్యేకత వచ్చేసి మేము 1000 దీపోత్సవాలు చేస్తాము. 1000 దీపోత్సవాలకు కూడా వినాయకుడిని పూలతో అలంకరిస్తాము. పూలతో దీపాలతో వినాయకుడిని అలంకరించి అందరము, లేడీస్ అందరము, పిల్లలు అందరు కిందికి వచ్చి అందరం పార్టిసిపేట్ చేసి కాలనీ వాసులందరూ కూడా చాలా మంది వచ్చి దీపోత్సవంలో పాల్గొంటారండి. ఆ దీపోత్సవం తర్వాత ప్రసాదం అలా చేసి ఈవినింగ్ వరకు కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకొని తర్వాత నెక్స్ట్ డేకి ప్లానింగ్ చేసుకుంటాము. ఎవ్రీడే 5 రోజులు కూడా మేము ఇలాగే చేస్తాం. నెక్స్ట్ డే ఏంటి, ఎలా చేద్దామని అందరం కలిసి ప్లాన్ చేసుకొని చేస్తాము. ఇదంతా క్రెడిట్ కూడా మేము క్రాంతికి ఇస్తామండి. ఎందుకంటే ఇలా కలుసుకుని చేయడం అనేది అందరు అపార్ట్మెంట్స్లో చేయరు. సో వినాయకుడిని బయట నుంచి తెచ్చుకొని అలా చేస్తారు. బట్ క్రాంతి వాళ్ళు ఏంటంటే 1 మంత్ నుంచి కూడా మా దగ్గర హడావిడి అనేది మొదలైపోతుందండి. సో మేమందరం క్రాంతిని అభినందిస్తూ టీవీ ఛానల్ కూడా చాలా thanks చెప్పుకుంటున్నానండి. Thank you అండి.
రైట్.